నమస్కారం అండి. నేను కోరుకొండ సొసైటీ చైర్మన్. నా పేరు బత్తుల గోపాలకృష్ణ. అలాగే కోరుకొండలో 220 బస్తాలు వచ్చినాయి, 10 టన్నులు యూరియా వచ్చింది. అలాగే వచ్చిన రైతులకు అందరికీ సద్యము. మళ్ళా కూడా త్వరలో అధికారుల దృష్టి కూడా పెట్టాము, తక్కువగా వస్తుంది, యూరియా కొరత ఉంది, రైతులు చాలా ఆందోళనగా ఉన్నారు, యూరియా లేక ఇబ్బంది పడుతున్నారు రైతులకు అవసరాన్ని బట్టి. కానీ ఇప్పుడు మళ్ళా మేము పెడితే అండి, ఆర్డర్ పెడితే 2-3 రోజులు ఇస్తానని పై అధికారులు అందరూ చెప్పారండి. మేము వచ్చింది అన్ని కూడా సద్వినియోగం అందంగా ఇద్దామన్న ఉద్దేశంతో ఇద్దామండి, అందరికీ ఇద్దామన్న ఆలోచనతో ఉన్నాను ఉన్నదండి. కానీ మరి అందరూ కూడా అది వాడినా ఇబ్బంది ఉండదండి. కానీ అందరూ ఏం చేస్తారంటే అలవాటు పడి ఉన్న దాన్ని ఇదే యూరియాను వాడదామన్న ఆలోచనతో ఉన్నారండి రైతులందరూ కూడా.
అంటే నానో యూరియా మీద అవగాహన లేకంటారా?
నానో యూరియా మీద అవగాహన లేకండి, ఇది మనం ఎప్పుడు అలవాటు అయింది కదా, ప్రతి దాంట్లో మనం వేసుకోవడానికి వీలుగా ఉందన్న ఆలోచనతో ప్రతి ఒక్క రైతు ఉన్నారండి.
అంటే నానో యూరియా అయితే మనకి రైతులు స్ప్రే ద్వారా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఉంటుందండి స్ప్రే. ఇంకా వాళ్ళు ఎవరో కూడా రైతులు ఇంకా అలవాటు పడలేదండి. రైతులకు ఇదే వేస్తున్నాం కదా, ఇదైతే కొంచెం బేగా అవుతుంది కదా అని ఆలోచిస్తున్నారు తప్ప నానో యూరియాకి ఉండగా వెళ్తారండి.